శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగ గమ్యం వందే విష్ణు భవభయహరం సర్వలోకనాథం.
వైకుంఠ ఏకాదశి భక్తుల జీవితంలో అత్యంత పవిత్రమైన రోజు. ఈ పవిత్ర రోజున లార్డ్ విష్ణు వైకుంఠ ద్వారాలు భక్తుల కోసం తెరిచినట్టు శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ రోజున ఉపవాసం ఉండి విష్ణుని నామస్మరణ చేస్తే పాపాలు నశించి మోక్ష మార్గం సుగమవుతుంది. ఓం నమో నారాయణ అనే నామం మన హృదయాన్ని పవిత్రంగా మారుస్తుంది. కోరికల కంటే భక్తి గొప్పది, భయాల కంటే విశ్వాసం శక్తివంతమైనది అని ఈరోజు మనకు గుర్తు చేస్తుంది. వైకుంఠ ఏకాదశి రోజున సత్యం, శాంతి, దయ మన జీవితంలో నిలవాలని విష్ణుకృప కోరుకుందాం. వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఓం నమో నారాయణాయ.